ఓం మహాగణపతే నమః. జూన్ ఎనిమిదవ తేదీ నుంచి జూన్ పద్నాలుగవ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా చూసినట్టయితే మనకు ఈ యొక్క వారంలో ఎటువంటి గ్రహస్థితి ఉంది, చంద్రుడు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాడో ఒకసారి మనం గమనించినట్టయితే, ముఖ్యంగా చంద్రుడు మనకు తులారాశిలోను, వృశ్చిక రాశిలోను, ధనుసు రాశిలోను, అదేవిధంగా మకర రాశిలోను సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనకు ఈ వారంలో మిగతా గ్రహాల యొక్క సంచారాన్ని కూడా ఆధారంగా చేసుకొని ఈ యొక్క వారంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలను కనుక చూసినట్టయితే కుంభరాశి వారికి కూడా ఈ వారంలో చాలా చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వృత్తికి సంబంధించినటువంటి విషయాలు చాలా చక్కగా ఉంటుంది. ఆదివారము దైవ దర్శనాలు, ఆలయ దర్శనాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే తండ్రి గారి ఆరోగ్యం కానీ లేదా తండ్రి గారితో చిన్న చిన్న మనస్పర్ధలు కానీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సంతానంతో కానీ మనస్పర్ధలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో ఆదివారం కాస్త జాగ్రత్తగా ఉండండి. సోమ, మంగళ, బుధవారాలు, అదేవిధంగా గురు, శుక్రవారాలు కూడా చాలా చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలు కుంభరాశి వారికి ఈ వారంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మీరు ఉద్యోగ అవకాశాలు కనుక చూస్తున్నట్టయితే ఉద్యోగ అవకాశాలు తప్పకుండా వస్తాయి, అవి కూడా సక్సెస్ఫుల్ ఉంటుంది. స్నేహితులతో, బంధువులతో ఆనందంగా గడుపుతారు. సోషల్ లైఫ్ అనేది బాగుంటుంది. గౌరవ మర్యాదలు అనేది తప్పకుండా ఈ వారంలో పెరుగుతాయి. ధన రాబడి ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, వృత్తిలో ప్రశంసలు కూడా అందుకుంటారు. అదేవిధంగా సక్సెస్ అనేది కనిపిస్తుంది. మానసికంగా సంతోషంగా ఉంటారు. తృప్తికరమైనటువంటి భోజనము, అదేవిధంగా చేసేటటువంటి అవకాశాలు, వాహన సౌఖ్యము ఉండేటటువంటి అవకాశాలు కూడా మనకు అను అనుకూలంగా కనిపిస్తుంది. వ్యాపారం చేసేవారికి కూడా చాలా చక్కగా అనుకూలంగా మనకి ఈ రోజులు ఉంటాయి. అయితే శనివారం మళ్ళీ కాస్త దూర ప్రయాణాలు కనుక శనివారం చేస్తున్నట్టయితే అవి ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్లానింగ్ అనేది ప్రాపర్గా చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు పొందుతారు. అనవసరమైనటువంటి ఖర్చులకు దూరంగా ఉండండి. శనివారం ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడండి. అది మీకు చెప్పదగినటువంటి సూచన. ఓవరాల్గా చూసినట్టయితే సోమ, మంగళ, బుధవారము, గురువారము, శుక్రవారము ఈ రోజులన్నీ కూడా ఈ వారంలో మీకు అనుకూలమైనటువంటి రోజులు, ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇచ్చే రోజులుగానే మనము చెప్పవచ్చు. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి జూన్ ఎనిమిది నుంచి జూన్ పద్నాలుగు వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ యొక్క జన్మజాతకంలో చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. ఏదైతే ఒకవేళ జన్మజాతకంలో అంతగా అనుకూలత లేనట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇక సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.